సంఘం అధ్యక్షుడుగా నేను, నా సోదరులంతా కలిసి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, ఒక డిమాండ్ చేస్తున్నాం మా కార్యవర్గ సభ్యులు మేమంతా. గతంలో కూడా రెండు పర్యాయాలు వాళ్లకు ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరిక చేశాం, కంపల్సరీగా మా బలిజలకు సీట్లు ఇవ్వాలా అని. రెండు సంయుక్తంగా ఉన్న జిల్లాలు రెండు, పుట్టపర్తి అయితే ఏమి, అనంతపురం జిల్లా అయితే ఏమి, గతంలో కూడా మేము అడిగాము, అయితే ఇయ్యలేదు. ఇప్పుడు దాదాపుగా ఒక పార్టీ తొంభై సీట్లు, ఇంకొక పార్టీ డెబ్బై నుండి అరవై సీట్లు ప్రకటించింది. దాంట్లో కూడా మా ప్రాధాన్యత లేదు, మా బలిజలకు న్యాయం చేయలేదు. కాబట్టి మా డిమాండ్ ఏమంటే, ఖచ్చితంగా ఈసారి ఇవ్వకపోతే మా సత్తా ఏంటో చూపించాలని మేమంతా ముక్కుమ్మడిగా రాయలసీమ మహాబలి సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సమావేశం ఉద్దేశం ఏమనగా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అత్యధిక బలిజలు ఉన్నారు కాబట్టి ఈ బలి సామా దామా క్యా కుల దామాష ప్రకారం తీసుకున్నా కూడా ఈ ఉన్నటువంటి ఇరు పార్టీలు కూడా మాకు కులపరంగా న్యాయం చేయట్లేదు. ఆల్రెడీగా ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ అయితే ఏమి, వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఏమి కొన్ని సీట్లు అనౌన్స్ చేసినారు. ఆ ప్రకారం కూడా మమ్మల్ని ఏ విధంగా కూడా బలిజలకి సీట్లు కేటాయించకుండా అణచివేత ధోరణితో చూస్తున్నారు. ఇది ధోరణి మంచిది కాదని ఈరోజు రాయలసీమ బలిజ సంఘంతో హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మేము కుల దామాష ప్రకారం ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నా కూడా ఆరు ఏడు పర్సెంట్ ఉన్నటువంటి కొన్ని సామాజిక వర్గాలు కేవలం ముప్పై నలభై సీట్లు తీసుకొని ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న బలిజ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించకపోవడం ఏ రకమైన ఉద్దేశంతో వీళ్ళు ఈ పార్టీలు ప్రవర్తిస్తున్నాయి. ఇలాంటి నిరంకుశ ధోరణితో ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో మేము మా బలిజ కులస్తులంతా కూడా తగిన బుద్ధి చెప్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాజకీయ ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను మా బలిజలను చిన్న చూపు చూస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలకు ఇదే మా తగిన సమాధానం చెప్తున్నాము. ఎందుకంటే బలిజలు అనంతపురం జిల్లాలో ఎదిగితే ఎక్కడ మా ప్రాధాన్యత తగ్గుతున్న రెండు రెండు వర్గాలు ఆరు ఏడు పర్సెంట్ రెండు వర్గాలు ఇక్కడ అనంతపురంలో కావచ్చు, ఇంకా మిగతా చోట్ల కావచ్చు, బలిజల సీట్లు కేటాయించకూడదని నిరంకుశ ధోరణితో, నియంత్రిత ధోరణితో వ్యవహరించి మమ్మల్ని ఎలాగైనా బలిజలను అనగదొక్కాలని చూస్తున్నటువంటి ఈ ఈ పార్టీలకు తగిన రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని, అలాగే పది ప్రతి బలిజ సోదరుడు ఆలోచన చేయాలి, ఎందుకు మనకు సీట్లు కేటాయించలేకపోతున్నారు? ఇంత ఇంతకు మనము మనకు రాజ్యాధికారం అనేది లేకపోవడము, మనకు వడ్డించేవాడని లేకపోవడం వల్లే కదా ఈరోజు ఆ రెండు వర్గాలకు వడ్డించేవాడు ఉండడం ఉండబట్టే కదా బంతులు ఎక్కడ కూర్చున్నా కూడా వాళ్ళకు సీట్లు కేటాయిస్తున్నారు. అలాగే మాకు వడ్డించేవాడు లేడు కాబట్టి వీళ్ళు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఇది మంచిది కాదని ఈ రాజకీయ పార్టీలకు హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే కుల దామాషి ప్రకారం కూడా కేటాయించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కేటాయిస్తున్నారు. బలిజల దగ్గరికి వచ్చేదానికి మాత్రం చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బలిజల కులస్తుడు మేల్కోవాలని చెప్పి ఈ పత్రిక తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాగే మనం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎన్ని రాయలసీమలో యాభై రెండు సీట్లుంటే కనీసం చిత్తూరు జిల్లాలో ఒక చిత్తూరు టౌన్ తప్ప ఎక్కడ కానీ కేటాయించలే. మా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మేము అందరికీ న్యాయం చేస్తున్నాము అనే దామాష ప్రకారం మాట్లాడితే ఏ విధంగా న్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో?
మాకు కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలో రెండు ఎమ్మెల్యేలు ఎంపీ కేటాయించాలని చెప్పి ఈ పత్రిక తెలియజేస్తున్నాం. ప్రతి జిల్లాలో ఎక్కడైతే బలిజలు అధికంగా ఉన్నారో వాళ్ళకి కేటాయిస్తేనే మేము ఈ పార్టీకి సహకరిస్తామని ముక్త కంఠంతో చెప్తున్నాము. ఎన్ని రోజులు మాకు ఈ వేచి చూసే ధోరణి కాబట్టి ప్రతి ఒక్కరూ బలిజ కులస్తులు తెలుసుకొని ఇప్పటికైనా జరిగింది జరిగింది జరిగిపోయింది మేల్కొని ఇప్పటికైనా మేల్కొని మనకు ఖచ్చితంగా సీట్లు కేటాయిస్తేనే మేము చేస్తామని అందరూ ముక్త కంఠంతో మా ఖండించాలని చెప్పి చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క కులస్తుడు ఈ ఇప్పటికైనా మన ఇరవై నాలుగులో రాబోయే ఎన్నికలైనా మనకు ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో ఆ పార్టీల వైపు మనం చూస్తామని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. జై.